గంజాయితో పట్టుబడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి కేజీ ఏడు వేల నూట అరవై గ్రాముల గంజాయిని, రెండు మొబైల్ ఫోన్లను మరియు బజాజ్ పల్సరో మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకుని కేసు వివరాలను వెల్లడించిన Ichchapuram circle inspector M Chinnam Naidu. Ichchapuram railway station రెండవ ప్లాట్ఫారం దగ్గరలో గల మట్టి రోడ్డు వద్ద గంజాయితో పట్టుబడిన ఇద్దరు నిందితులు ఏ వన్ ఏ బాబూజీ సుది వయసు నలభై ఒకటి, నిందితుడు ఏ టూ మీతు బెహారా వయసు ముప్పై సంవత్సరాలు. వారి వద్ద నుండి ఏడు కేజీల నూట అరవై గ్రాముల గంజాయిని, రెండు మొబైల్ ఫోన్లను, బజాజ్ పల్సరో మోటార్ సైకిల్ను Ichchapuram town police S I S I అయిన ఎం ముకుందరావు వారు సీజ్ చేసి స్వాధీనం చేసుకున్నారు అని Ichchapuram circle inspector M Chinnanaidu case వివరాలపై ఓ ప్రకటన జారీ చేశారు.
ఈ దినం అనగా ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం Ichchapuram railway station second platform వైపు తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు బైక్పై ఉండడం గమనించడం జరిగింది. వాళ్ళని తనిఖీలు నిర్వహిస్తుండగా వాళ్ళ దగ్గర సుమారు సెవెన్ పాయింట్ టూ హండ్రెడ్ గ్రాముల గంజాయి అనేది దొరకడం జరిగింది. వాళ్ళిద్దరిని పేర్లు అడగగా మొదట అతని పేరు బాబూజీ సుబుద్ధి అని, రెండవ అతని పేరు మిథున్ బెహ్రా అని తెలియజేశారు. వాళ్ళిద్దరూ ఒడిస్సా గంజాం డిస్ట్రిక్ట్కి చెందిన ఆర్స్ వండే గ్రామస్తులు. వీళ్ళిద్దరేమో ఒడిస్సాలోని అలో కందమాల్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అలోక దిగాల దగ్గర గంజాయి తీసుకొని కర్ణాటకలో ఉన్న తిప్పేస్వామికి ఇవ్వడానికి వెళ్తుండగా మార్గ మధ్యంలో పట్టుబడడం జరిగింది. అదేవిధంగా వీళ్ళని రిమాండ్ నిమిత్తం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.